మన సేవా సంస్థలో టైలరింగ్, బ్యూటీషియను, మగ్గం ఎంబ్రాయిడరీ, వాషింగ్ పౌడరు, ఫినాయిల్ ఇలా దాదాపు ఇరవై ఐదు కోర్సులు నేర్పిస్తున్నాము. ఈ కోర్సుల్లో ఇప్పుడు MEHANDHI డిజైన్ కోర్సు స్టార్ట్ చేసాము. ఈ కోర్సు మహిళలు చాలా మంది ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. ఈ కోర్సుని ఆర్థికంగా మనము లబ్ధి పొందేదానికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే MEHANDHI ఫంక్షన్స్ అని జరుగుతుంటాయి. ఈ MEHANDHI ఫంక్షన్స్లో ఒక్క ఫంక్షన్కి మనం అటెండ్ అయినా కూడా మనకి దాదాపు ఇరవై ఐదు వేల రూపాయల వరకు మనం సంపాదించుకోవచ్చు మనీ. లేదా బ్రైడల్ వరకే ఫుల్ హ్యాండ్స్ లెగ్స్కి పెడితే ఐదు వేల వరకు రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు. అందువల్ల ఈ కోర్సు చాలా డిమాండ్ ఉంది. ఈ కోర్సు నేర్చుకున్న మహిళలు బ్యూటీ పార్లర్స్కి కానీ టైఅప్ అయ్యారంటే వాళ్ళు చాలా వరకు MEHANDHI బయట MEHANDHI డిజైనర్స్ని పిలిచే పెట్టిస్తుండారు, వాళ్ళకంత టైం లేక. అందువల్ల ఈ కోర్సుని మీరు శ్రద్ధగా నేర్చుకున్నారంటే చాలా మంచి డిమాండ్ ఉండే కోర్సు. మీకు లాస్ట్ క్లాసెస్లో షీట్ ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా కోన్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆ కోన్స్ని మనము షీట్స్ మీద ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది వివరంగా నేర్పించున్నాము. ఇప్పుడు ఎక్కువగా కూడా ఈ బ్రైడల్స్లో కానీ మామూలుగా ఫంక్షన్స్కి ఎవరన్నా వెళ్ళాలంటే కూడా డిజైన్స్ పెట్టించుకునేటప్పుడు ఈ చక్రం డిజైను బాగా అడుగుతుండారు. ఈ చక్రం డిజైన్ని మనము ఎలా అయినా కూడా డిజైన్ చేసుకోవచ్చు. మీకు సింపుల్గా ఎలా వేయాలి అనే విధానాన్ని ఈరోజు నేర్పిస్తున్నాము. ముందు షీట్ మీద మనము వేసుకొని ఇలా ప్రాక్టీస్ చేయాలి. కోను ఫ్రీగా మూవ్ అయ్యేటట్టు ఒకటికి పదిసార్లు మనం రెడీ చేసుకున్నామంటే మనకి ఈ డిజైన్ హ్యాండ్ మీద పెట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మనం ముందు కోన్ తోటి షీట్ మీద ప్రాక్టీస్ చేసుకోవాలి. హ్యాండ్ మీద పెట్టేటప్పుడు యాజ్ టీజ్గా ఈ డిజైనే వేయాలని లేదు, చక్రం వరకు అది వేసుకొని చుట్టూ డిజైన్ కూడా మనం ఈ ఫ్లవర్స్ కాకుండా ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. అంటే చెయ్యి మనకి కొంతమందికి అరిచెయ్యి కొంచెం చిన్నదిగా ఉంటుంది, పెద్దదిగా ఉంటుంది. కాబట్టి ఈ చక్రం డిజైన్స్ మాత్రము చేతిని బట్టే మనం డిజైన్ చేసుకోవాలి. మీకు చేతి మీద కూడా ఎలా వేయాలనేది మీకు నీట్గా చూపిస్తున్నాం. ముందు డాట్ పెట్టి చిన్న సర్కిల్ వేసుకొని అప్వర్డ్ కర్వ్స్ పెట్టుకోవాలి. ఈ అప్వర్డ్ కర్వ్స్ పెట్టేటప్పుడు ఫింగర్ మూమెంట్స్ జాగ్రత్తగా గమనించండి.
బొట్టన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, ఈ మూడు వేళ్ళే మీకు ఆ ప్రెస్సింగ్ కూడా మనకి డిజైను మూవ్ అయ్యేదాన్ని బట్టి ప్రెస్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ అనేది. ఇది కానీ మీకు ఖచ్చితంగా కానీ ప్రాక్టీస్ చేయగలిగితే మీరు మంచి మెహందీ డిజైనర్ అవుతారు. ఈ ఫింగర్ మూమెంట్సే మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు చూడండి కరువుస్ ఎలా తిప్పుతున్నాము. ఈ కరువుస్ కూడా ఫిల్ చేయాలి. ఆ ఫిల్ చేసే విధానం కూడా చూడండి, ఒకేసారి థిక్గా లైనింగ్ టైప్లో ఫిల్ చేస్తూ ఉన్నాము. ఈ ఫిల్ చేసేటప్పుడు బొటన వేలు చూపుడు వేలే ఎక్కువ ప్రెస్ అవుతున్నాయి. ఈ ఫింగర్ మూమెంట్స్ నీట్గా చూడండి. ఇలా ఈ కర్వ్స్ అన్నీ కూడా మనం ఫిల్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఇందాక షీట్లో చూపించాం కదా డిజైన్స్, అలాగా ఫ్లవర్సు డాట్స్ అన్నీ కూడా దీంట్లో రావు. అందువల్ల ఎలా అడ్జస్ట్ చేస్తామో చూడండి. ఇప్పుడు ఇవి లాస్ట్ క్లాసెస్లో మీకు డాట్ స్ట్రైట్ లైను చూపించున్నాము. ఇది డాట్ పెట్టి సన్నగా స్ట్రైట్ లైన్ తీయాలి. అలా ఈ కరువుస్ అన్నీ కూడా ఫిల్ చేసేసుకోవాలి. ఇవి చేసేటప్పుడు మూడు వేళ్ళు కూడా ఒకేసారి ప్రెస్ చేయాలి. తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మీకు అక్కడ హ్యాండ్ మీద అడ్జస్ట్ అవడం లేదు. ఎందువల్లంటే పేపర్కి చేతికి మీకు లాస్ట్ క్లాసెస్లో చెప్పున్నాము, మనము అక్కడ వేసే విధానాన్ని బట్టి ప్లేస్ని బట్టి మనం డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లవర్స్ పెట్టి మళ్ళీ త్రీ డాట్స్ పెట్టాలని అంటే ఇక్కడ ప్లేస్ లేదు, అందుకని ఒక ఫ్లవరు ఒక త్రీ డాట్స్ పెట్టాము. చాలా చక్కగా వచ్చింది డిజైన్ చూడండి. కొంచెం థిక్గానే ఈ ఫ్లవర్ పెడుతున్నాము. నెక్స్ట్ క్లాసుల్లో బ్రైడల్ డిజైన్స్ ఎలా డిజైన్ చేయాలనేది నేర్పిస్తాము. మీరు మా ఛానల్లో మా ప్రోగ్రామ్స్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.